బయటకు వచ్చిన మీనా అండ్ రవిని చూసి అయితే ప్రభావతి అయితే ఏంటి పెళ్ళికి రెడీ అయినట్టు రెడీ అయ్యావని చెప్పేసి అయితే మీనా మీద అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య ప్రభావతి. ఏంట్రా ఇలా ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. అంతలోగా కీస్ తీసుకునేటప్పటికి తన బల్ల ఏమో తలకి గుద్దేస్తుంది. గుద్దేసరికి దెబ్బ తగులుతుంది. ఒరే బయటికి వెళ్ళేటప్పుడు దెబ్బ తగిలితే ఆ పని జరగదు అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. తన రవి అయితే ఆ మాటలు విని షాక్ అవుతున్నాడు. ఎవరు ఏంట్రా ఎప్పుడు లేనిది ఈరోజు చాలా బాగా రెడీ అయ్యావు, ఈరోజు ఇలా జరిగిందని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుంది. మీనా అయితే రవితో మావయ్యకి అబద్ధం చెప్పి బయటికి వెళ్ళాలంటే ఏదోలా ఉందని చెప్పేసి అయితే వదిన నేను ఈరోజు ఎంతో తప్పు చేయబోతున్నాను అని చెప్పేసి అయితే రవి తన మనసులో చాలా బాధతో ఉన్నాడనమాట. అంతలోనే టెంపుల్లో రెడీ అవుతున్నారు పెళ్ళి రెడీ పెళ్లి చేయడానికి అని చెప్పేసి అయితే. అండ్ కార్లో వెళ్తున్న బాలు అండ్ అతనితో పాటు ఇంకొక అతను వస్తుంటే ఏమైంది అని చెప్పేసి అయితే అడిగితే పిల్లి ఎదురొచ్చిందని చెప్పేసి అయితే అంటూ ఈ రోజు ఏదో ఈ రోజు ఏదో కీడు జరగబోతుంది అని చెప్పేసి అయితే బాలు మనసులో అనిపిస్తూ ఉంటుందన్నమాట. అక్కడే కారు ఆపుతాడు కొంచెం సేపు. If you like this video please like, share, subscribe friends.